ఐదుగురు పాండవులు ఇష్టం, ఐదుగురు తల్లులు కొడుకులు కోడలు తీసుకొని ఢిల్లీ వేస్తే పట్ట పొలమారి గడ్డ వీరికి పొలమారు గడ్డ ఎక్కిరి రారా. పొలమారు గడ్డ ఎక్కురుతున్న ధర్మరాజు కనుసి బిడ్డ ఎక్కడ దాకా పోతావు బిడ్డ, ఊళ్ళో రావద్దు, ఎందుకంటే లగ్గం ఒకటి లగ్గం ఒకటి అది నాగేళ్ళు కాలే, నాగేళ్ళు కాకపోతే నా ఇంటికి వస్తే మంచిది చెడు అవుతుంది బిడ్డ. తెల్లారితే నాగవెల్లి సైబాన్ని తీసుకుపోయి నా ఇంటి తోలుకుంటా బిడ్డ. అలా దాకా రాజమాలు ఉన్నది, ఎందుకంటే రాజు రకడ ఒకటే ఉండే రాజమాలు అని పూల తోటల రాజమాలన్న బిడ్డ మాలెక్కురి నాగవెల్లి సైబానికి అత్తురని ఆ కొడుకును కోడలు రాజమాల ఎక్కిచ్చారు బిడ్డ. ఇలా మంగళవారం తెల్లారితే బుధవారం నాగవెల్లి సైబాన్ని ఆయన తీసుకుపోతా, నాగవెల్లి అయినా నా ఇంటికి అత్తురు బిడ్డ కొడుకును కోడలు మాలెక్కిచ్చి ఆహా ధర్మరాజు ఐదు తనలు తమ్ముడు తోలుకొని భార్యలు తోలుకొని ఊళ్ళో ఉన్న గ్రామాశ్రమం పెట్టుకొని ఢిల్లీ పట్టా వస్తారమ్మా, ఢిల్లీ పట్టా వస్తారమ్మా. ఢిల్లీ పట్టణం ఊళ్ళోకి వచ్చి బిడ్డని మళ్ళా మళ్ళీ చెప్తుంది కాదు, ఇల్లు తిరిగేటోని కాదు. నాగలి టైంకు రమ్మని చెప్పిండు. ఊళ్ళో గ్రామస్తులు ఇంటి వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. ఐదు పాండులు ఐదు తలలు లోగిల్లు రెండి హరే రారా. కొడుకు నాగెల్లి కొరకు తయారు చేసుకున్న ఢిల్లీ పట్టణంలో వీళ్ళు పాండవులు ఇక్కడ ఉన్నారు. వీళ్ళ చరిత్ర ఇట్లా ఉన్నదా? అరే ఢిల్లీ పట్టణం చరిత్ర ఇట్లా ఉండంగా మరి ఆ కొడుకును ఆ బిడ్డను వాళ్ళను సాగదోలేందు భార్య భర్త వీరచక్రపురి పట్టణం ఉన్నారు. భూలోక నగరం చరిత్ర మరి ఇట్లా ఉండంగా మరి ఇంద్రలోక పట్టమేళ దేవ ఇంద్రుడు ఇంద్రమారదంటే స్వర్గానికి అధిపతి. ఇంద్రమారాజు స్వర్గానికి అధిపతి. ఇంక బ్రహ్మ భక్తులు పదకొండు కోట్లు, విష్ణు భక్తులు పదకొండు కోట్లు, శంకరుని భక్తులు పదకొండు కోట్లు. ఆ ఏ ఆ దేవాని దేవతలు అందరు కలిసి ఇంద్రసభ పెడతారు ఆరు నెలలకు ఒకసారి. ఇక్కడ ఈ సర్పంచ్ గారు ఎట్లా మీటింగ్ పెడతారో వాడనే మర పిలుచుకో ఏ వాడనే మర పిలుచుకుని ఇప్పుడు ఎందుకురా వాడనే మర పిలుచుకొని మీటింగ్ ఎట్లా పెడతాడో ఈ సర్పంచ్ ఏం చేస్తాడు? సర్పంచ్ అయినాక మరి గర్రెపల్లిని అమ్ముదామా, మరి సీసీ రోడ్లు పోద్దామా, ఊరు పెద్ద చేస్తామా అని భూలోక నగరం మీద ఎమ్మెల్యేలు ఇట్లా మీటింగ్ పెడతారు.
అమ్ముదామని కాదు,
ఆ ఇంద్రమహారాజు కూడా మీటింగ్ పెడతాడు.
అంతే.
ఇంద్రలోకంలో ఇంద్రమహారాజు ఏం చేసిండు మరి? అటువంటి తెల్లకాయ నలభై దాకా రాసిండు. అయ్యా దేవతలారా, దేవతలారా, గాలిదేవ గణపతి దూల్దేవ దుర్గిందేవ అగ్గిందేవ వాణదేవ నందన కుందన కుబేర వాల్మీకి శనిదేవ సూర్యుడా చంద్రుడా దేవతలారా రమ్మని ఇంద్రమహారాజు ఉత్తరాలు పంపవట్టే రారా. ఉత్తరాలు రామ భక్తులు పదకొండు కోట్లు, విష్ణు భక్తులు పదకొండు కోట్లు, శంకరి భక్తులు పదకొండు కోట్లు. మరి గాలిదేవుడు, గణపతి, దూదేవ, దుర్గిందేవ, అగ్గిందేవ, వానదేవుడు, నందన, కుందన, కుబేరుడు, వాల్మీకి, శనిదేవుడు, గంగ, యజ్ఞోత్రుడు, సూర్యుడు, చంద్రుడు, బస్మయ్య గారి మాటలు అందరూ దేవతలు కళ్ళ శ్రీ రామరామ. కుబేరా, నందన, కుందన, వాల్మీకి, శనిదేవుడా, గాలిదేవా, గణపతి, భూదేవా, దుర్గిందేవా, అగ్గిందేవా, వానదేవా, తక్షణం వెళ్ళిపోదాం పాప.
అయ్యా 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 అయ్యా
ఆ తక్షణమే వెళ్ళిపోదాం మన ఇంద్రుడు.
నేను యమధర్మరాజు
నేను శంకరుణ్ణి.
అంతేగా, ఇది ఏముండ
ఎవరిని ఉండవచ్చావు?
యమధర్మరాజు.
యమధర్మరాజు.
మరి దేవతలంతా చూడు ఎవరెక్కరా వాహనం వాళ్ళు వేసుకొని, మరి శంకరుడు అంటే చూస్తావు నంది వాహనం అంటే మరి ఎద్దు మీద కూర్చొని వస్తాడు. బ్రహ్మదేవుడు కూడా హంస కూర్చొని వస్తాడు. అటువంటి శనిదేవుడు కూడా కాకి మీద కూర్చొని వస్తాడు. మరి గణపతి ఏమో ఎలక కూర్చొని వస్తాడు. అటువంటి యమధర్మరాజు మహిషం అంటే దూరపోతు మీద కూర్చున్నాడు. ఎవరెక్కే రథాలు వాళ్ళు వేసుకొని అటువంటి చూస్తే గై గై ఇంద్రలోకం వెళ్ళిపోదామని దేవతలు బయలు వెళ్ళి రామ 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 రామ. దేవతలు బయలు వెళ్ళి ఇంద్రలోకం దాటినారే, చంద్రలోకం వెళ్ళినారా, మబ్బు కొండ వెళ్తున్నారే, మబ్బు కొండ వెళ్ళినారా, మాయ కొండ వెళ్ళినారా. అటువంటి చూస్తాం దేవతలందరూ బయలుదేరి ఇంద్రలోకం వస్తారు గై గై అని. అటువంటి చూస్తాం ఇంద్ర సభ ఎరవచ్చిరే. ఇంద్ర సభకు వచ్చేటువంటి వాళ్ళు ఎక్కే వాహనాలు చూస్తాం పార్కింగ్ ఆపుకొని ఇంద్ర సభ ఎరవచ్చిందైనా.
అరే కూర్చోండి పెద్దలు కుర్చీల మీదను, కూర్చోండి పెద్దలు కుర్చీల మీదను, కూర్చుండా కుర్చీలు వరగమేది లేదే, కూర్చుండా కుర్చీలు వరగమేది లేదే. అయ్యయ్యో ఓ పెద్దలారా, వానదేవరావు వరస తీరవయ్యా, బిడ్డ
నాయన,
నీ పేరేం పేరు నాయన?
ఓ నేను శంకరుణ్ణి నాయన.
శివాశంకరుని. నువ్వేం చేయాలి?
ఓ నేను అందరికీ సంతాన ఫలాలు ఇచ్చుదుగాక.
మంచిగా ఇస్తున్నావు బిడ్డ?
ఏ మస్తు ఇస్తానా.
గోల శంకరుడు
ఇస్తాడు ఇస్తాడు
గల అసన బలం చేయడా అగోలుతాడు వారికి చెప్పాను.
ఆయనకి ఇంకా ముందుంది, ఆయనకి ఇంకా ముందు వాడు కొన్ని పాపాలు చేసింది,
ఎప్పుడో ఇస్తాడు కదా.
పాపాలు చేసిండా? అవి ఎప్పుడు నిమక్షణం అయితే మరి?
అది ఇంకా టైం ఉంది వానికి.
నిమోక్షణం.
అంతేనా? బిడ్డ నీ పేరేం పేరు నాయన?
నా పేరు వానదేవుడు.
వానదేవుడు. చలి బాగా పెడుతుంది, ఒకరోజు వాన కొట్టరాదు.
ఆ వైకుంఠం లేచింది,
జరాబా పంటలు ఎండిపోతున్నాయి.
ఇతర దేశాల కొడుతాను బిడ్డ, కానీ ఇక్కడికి రావాలంటే కొంత టైం పడుతుంది.
ఏ రాష్ట్రమే దేశాలు కాదు.
ఆవు ఆగో
బిడ్డ నీ పేరేం పేరురా?
అల్పపీడనం వచ్చింది.
నీ పేరేం పేరు?
వాయుదేవుని నేను, వాయుదేవుని నేను.
చలి బాగా పెడతాను.
ఎండ
గాలి గాలి, వాయుదేవుడు అంటే గాలి, అంటే గాలితోనైతే వానలన్నీ ఇట్లా కొట్టుకొస్తాయి.
గాలి గట్టనా?
ఆ గట్ల
నీ పేరు?
నేను శనిదేవుణ్ణి.
శని. పోనీ బాగా నువ్వు ఏడుంటాడా శనే.
ఓ శనీశ్వరుడు. అంతే, అందుకే అందుకే ఇంకా అస్సలు కాట
కాలు పెడితే కథ నాశనం.
ఏడు మంది లేకు.
ఎత్తలేడు.
బిడ్డ నీ పేరేం పేరు?
ఓయ్యా నా పేరు అగ్గిదేవుడయ్యా. మీ నాశనం ముట్టుకుంటుంది.
అందుకే అగ్గి దగ్గర ఉంటేనే ఒకట్ల ఆయన అగ్గిదేవుడు.
గాలి కర్రెగా అయినాడు.
ఎగిరి కరెంట్ పోయినా బొమ్మెట్టుకెళ్ళి లేకుండా వేరే మొత్తం.
కానీ అయ్యా తమరు పాపం చిట్టు కాదు,
దండమన్ దండమందు ఖండించే యమధర్మరాజునయ్యా.
డైపర్ నానిపోయింది, ఓవర్ లీక్ అవుతుంది.
డైపర్ మారుతారు వాళ్ళు.
దెబ్బకే దెబ్బకే డ్రైవర్ మారవాడ పోలాకి.
ఏం పేరు నాయన?
నా పేరు యమధర్మ
కరెంటు ఏంది చూడు, పేరు చెప్పే
యమధర్మరాజునయ్యా.
నీ పేరుకు ఉన్న వాల్యూ అది.
యముడు అచ్చుడేమో కానీ కరెంటు
యమధర్మరాజు.
ఆవు
అంటే నువ్వు ఏం చేయాలి?
ఆవు దండమందు ఖండించి ఖండించి జీవులు తీసుకొచ్చి ప్రాణం అటువంటి చూస్తావు, మరి ప్రాణం తీసేవాడిని.
పాపం జీవనం తీస్తావు.
కానీ బిడ్డ అందరిని అంటే మంచిగానే కొంటవేను. ఇంకా చక్కని ఎన్టీ రామారావు ఏమన్నారు కానీ ఇట్లా కొంటవేనట్రా నువ్వు?
ఎన్టీ రామారావు అంటే సినిమా తీసుకొని మన సినిమా లెక్క ఉంచమన్నా.
ఆయన ఇంకా పాపాలు నీకేం తెలుసా?
ఆయన ఒక్క రూపాయి కిలో బియ్యం ఇస్తా అన్నాడు. విన్నావా? యమలోకం సినిమా తీసి యమగోల పెట్టి
గోల గోల వేసి
తెలంగాణ మొత్తం పరిచయం చేసి తెలుగుదేశం అని పెట్టిండు. విన్నావా? తెలుగుదేశం పెట్టినాక వాళ్ళ భార్య తీసుకుపోయినా, మళ్ళీ లక్ష్మీ బస్సు తీసుకుపోయినాక లక్ష్మీ భారతం పెళ్లి చేసుకున్నాడు.
బసవతారక
మళ్ళా రాజ్యం వెళ్తాడు, మళ్ళా ప్రపంచం వెళ్తాడు. వాళ్ళ అల్లుని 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 మీటి పెట్టించి అల్లుని మీటి పెట్టించి మామను చంపించిన.
కట్టినట్టు.
ఏ బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ ఏర్పాటు చేసినాడు.
అదా అన్నీ చెప్పినాడు ఏదో
ఇప్పటికి కూడా ఆడ పది మంది ట్రీట్మెంట్ పొందుతారు కాదని.
మంచి వాసన వచ్చు. కానీ ఎన్టీ రామారావుకి అట్లా తీసుకుపోయినావు బిడ్డ. ఇంకా సినిమాలు తీసుకున్న సౌందర్య పాప దాన్ని ఎట్లా తీసుకుపోయినట్టు?
బాగా అందంగా ఉంది.
అది అందం ఉన్నాయని ముడుతుంది, అందం ఎంతున్నా బొందపాలే.
అంతే.
విన్నావా? అదేం చేసింది, నువ్వు సినిమా తీసుకొని బతికే బిడ్డ అంటే రాజకీయం పెడతాను, రాజకీయం వెళ్తాను, హెలికాప్టర్ ఎక్కింది. నువ్వు హెలికాప్టర్ ఎక్కిపోతావు బిడ్డ బుజ్జి చిట్టి అని ఏలు పెట్టి హెలికాప్టర్ తక్కువ ఒకటి.
చెప్తే లేదు నీకు కానీ
కానీ సౌందర్యానికి అట్లా తీసుకుపోయినావు పాపం. ఇంకా వైఎస్ అంటే దేవుని లేకుండే, ఇంకా వైఎస్ ఎట్లా ఉంటే వినట్టురా?
అరే ముసోళ్ళు దేవుడా మొక్కుతారు అయేసు.
వైఎస్ను
వైఎస్ను ముసోలు దేవుడే మొక్కుతారు.
దేవుడు అంటే దేవుళ్ళ కలవాలనుకున్నావు.
అబ్బో నా కొడుకు నా కొడుకు అని మొక్కుతారు.
అప్పుడు రెండు వందల పింఛను పెట్టి ముసళ్ళకు.
రెండు వందల పింఛను పెట్టిండు, వన్ జీరో ఎయిట్ పెట్టిండు.
ఆంబులెన్స్.
నేను బగ్గబచ్చి తాగిపిచ్చి వాళ్ళని ముట్కా పెట్టి గుద్ద పెట్టి చంపుతా అంటే,
ఓ అయ్యా,
ఏ పెట్టి.
గుద్దుకో పెట్టి చంపుతా అంటే ఆయన కుయ్యి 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 వస్తాను, తీసుకుపోయి కాపాడుతాను.
ఓ అయ్యా, అది కాకుండా రియంబర్స్మెంట్ పెట్టి చదువుకోనోని కూడా చదువుకోనని పైకి పంపించుండు. పైకి పంపించాడు, కిందికి దించినావు నువ్వు, అంతే కదా?
అది ఇంత పనికి వచ్చామని నల్లమల అడుగులో గుట్ట గుద్ద పెట్టి చంపిన,
అది ముచ్చట.
ఏ
గుద్దులు పెట్టి చంపినావు.
నేను కూడా అడదాకా ఎంసీఏ పోతి సార్
గుట్ట గుద్దుకోబెట్టి చంపినాయా.
ఈ ప్రకారం ఇంద్రుడు ఇంద్ర సభ పెట్టేనా?
భగవాన్.
ఇంద్రుడు ఇంద్ర సభ పెట్టినాక అక్కడ సభ పూర్తయిపోయింది. సభ పూర్తయిపోయినాక వచ్చిన దేవాన దేవతలే ఉన్నారయ్యా.
ఇంద్ర మహారాజా, నీ సభవాక్యం నచ్చపోయాను కదా.
ఎందుకు బిడ్డ?
కించపరిచిన దేవతలు ముఖం అలాగేసింది. మెచ్చుకున్న దేవుడు అటువంటి చూస్తా సంబరపడతాను. విన్నావా? మమ్మల్ని ఒకసారి ఆట ప్రోగ్రాం పెట్టించి, డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టించి, మమ్మల్ని నవ్వించి తుల్లిచ్చి మమ్మల్ని ఇంటికి పంపానే.
ఈ సభ నచ్చలేదు అంతే.
సభ నచ్చపోయాను కదా.
అయితే మెచ్చుకున్న దేవుడు సంతోషంగా ఉన్నాడు, కోపడ్డ దేవుడు బాధ కొద్దున్నాడు.
డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టి
వాళ్ళ బాధ పోవాలని ఒకసారి నవ్వాలి, నవ్వుతే పుట్టాడు రందిపోద్ది.
నవ్వాలి అంతే.
సరే బిడ్డ, మరి నవ్వేటోళ్ళని పిలిపిస్తా.
చూడు ఆ పొల్ల పొద్దు కట్టినవి
ఎవరు?
వీళ్ళు వచ్చావా?
ఎప్పుడు
ఈ
ఏ చిత్రపల్లి వచ్చామనా కిస్స కిస్స నవ్వుకుంటున్నది.
డల్ అయిపోయింది,
ఘోరంగా నవ్వింది.
డల్ అయిపోయా.
ఇప్పుడు మొత్తం డల్ అయింది.
వీళ్ళందరూ నవ్వించి ఆట ప్రోగ్రాం పెట్టించి పంపించాలి ఇంటి పక్కన.
సరే బిడ్డ, మరి నవ్వేటోళ్ళు ఎవరు? దేవతల భోగమల్లు అంటే అప్సరసలు. అప్సరసలు అనగా రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, పద్మిని, నాగిని, చిత్రనైనా. నేను అప్సరసలు
మరి ఇవాటి రోజున మీ సవారి విన్లల్లా మరి ఏది అక్క కుమరవ్వ అని తమ్ముడుండే పడిగే తమ్ముడు చంద్రయ్య ఇయ్యాల మరదలుండే పడిగే మరదలు లచ్చవ్వ ఏదిగా మా అక్క కుమరవ్వ మాకెట్లా కనిపిస్తుందా అని మరి ఒక్క రెండు వందల రూపాయలు ఇచ్చి ఇవాళ అక్క పేరు మీద తమ్ముడు చంద్రయ్య ఉండేపడికే మరదలు లచ్చవ్వ ఉండబడికే ఇవాళ పేరాదేయమట్టెన. వెన్నెలో వెన్నెలా వెన్నెలా ఊసిందో వెన్నెలో రామా. అరే మీ సవారి విల్లల్లా ఏది కౌరవ్వా ఏడగాన రాదవ్వా. అరే పోతున్నా తమ్ముడా తమ్ముడా చంద్రయ్య నా బాకి తీరే తమ్మి. అయ్యో పోతున్నా.
నా మరదాల మరదాల లచ్చవ్వా నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో మీ ఇంటికి వద్దామంటే మీ ఇల్లు తోవాలు నాకు దొరకాలేదు తమ్మి. నేను వచ్చేటితో వల్ల ఏడు వేలాయులు నాకు అడ్డమైనారా. అరే రే శివుడేమో చెట్టు పెడితే యముడు కాయ కోసే వారు అడ్డు లేరు. అయ్యా ఇల్లెళ్ళి పోవంగా మీ ఇల్లు తిన్నావాయే వాడ తిన్నావాయే. అయ్యా వెలక చెట్టు కిందికేలి వెయ్యారు బాటల్లా ఏ బాటలత్తానానో. నేను ఏ బాటలత్తానని ఎదిరి చూస్తావా తమ్ముడా తమ్ముడా చంద్రయ్యా.
తమ్ముడా చంద్రయ్య.
ఆ పాపగారి ఆ బ్రహ్మానకు పాడు రాతారాసే దొంగ రాతారాసే. అయ్యా ఆవుతో కాబట్టేనా దారి నాదా సకాని కోరవ్వా. అలలా పైలమన్న కోరవ్వ ప్రాణాలు విడిచినాదా ఏది అమ్మా.
మరి వల్ల కుమరవ్వ పేరు మీద తమ్ముడు చంద్రయ్య మరదలు లక్ష ఉండబడికి రెండు వందలు కాదు రెండు వేలు లక్షలు ఖర్చు పెట్టుకున్నా కనబడుతుందా? కనబడదు. నీ వల్ల రెండు వందల పదహారుల ప్రవాణం ఇచ్చి పేరాది చేసింది. వాళ్ళ సంగతి అట్లుండని అలా నాడు చూడు. మరి అప్సరసలు ఇక్కడ పిలిపిస్తా బిడ్డ, ఇక్కడ మరి డ్యాన్స్ ప్రోగ్రామ్ పెడతా, ఆ చోట కూర్చోమన్నాడు దేవాన దేవతల. అప్పుడు దేవ ఇంద్రుడు ఏమని ఉత్తరం రాస్తాడు.
పెట్టి పెట్టి
ఇక్కడ కుశలం అక్కడ సంతోషం మంది ఏమి అస్లై రాయనది ఏమనగా దేవ ఇంద్రుడు రాయనది రంభ ఊర్వశి మేనక తిలోత్తమ పద్మిని నాగిని చిత్ర ఇక్కడికి వచ్చి డ్యాన్స్ చేసి వెళ్ళిపోవాలి ఇప్పుడు దేవ ఇంద్రుడు అని ఆ ఉత్తరాలు రాసిండు. మరి ఉత్తరాలు ఇవ్వలగుంటే వాళ్ళని పంచరంగరాలు ఆమె సిలికలు పిలిచి సిలికా గోళ్ళల్లో ఉత్తరాలు ఎప్పుడు వేసిండు. మరి పోయే సిలికకు ఏమని బుద్ధి జ్ఞానం చెప్తాడు. ఓ రామా సిలుకో
నారామ సిలుక
ఓ రామా సిలుక ఓ రామా సిలుకో రామా సిలుక గుజ్జాని కళ్ళకు నీకు గజ్జెలే ఓ రామా సిలుక.
ఓరమ సిలుకో నరమ సిలుక
ఎర్రాని ముక్కుకు నీకు ఎండి కొరిగితూనే ఓ రామశిలుక.
ఎండి కొరిగితూనే ఓరమ సిలుక.
ఈ కథ చాలైందా పోయేటోళ్ళకు?
చాలైంది.
ఓ రామ
సిలుక నరమ సిలుక ఉరికో
గుజ్జాని కళ్ళకు నీకు గజ్జలే ఇస్తూనే ఓ రామశిలుక.
ఆ ఓ రామ సినుక నరమ సినుక నువ్వయ్య తొంగల్ల జమ తోటలు నరమ సినుక. ఓ రామ సినుక నరమ సినుక జమ పళ్ళు నీ జము చేసేవు నరమ సినుక.
జాముయ దేవే ఓరమ సిలుక.
జమ్ము జమ్మున సిలికాలేసిందే మాయమ్మలారా. కిలకిల కిలకిల పలుకులు పలికింది సిలికారామన్న.
కులవలిగింది రమ
సర్గమత్య పాత్రలో ఇంద్ర సభకు వచ్చి కానోని కానాడు రంభా ఊర్వశి మేనకా తిలోత్తమ పద్మికి చిత్రమకు అయ్యా ఉత్తరాలు వదిలి పెట్టింది సిరికోరమన్నా. వచ్చిన పరమాను దేవా మాయమ్మలారా.
పరవాణి దేవా.
ఊర్వశి
ఓ ఏంది మేనక?
మేనక, పద్మ,
తిలోత్తమ పద్మిని నాగిని
అవు మన చిత్ర అన్నే ఉంది ఇంకెనకనే ఉన్నవారే చిత్ర.
ఉన్నది ఒకసారి చూద్దాం,
హలో
ఏడుగురా మీరు?
ఒకసారి చూద్దాం.
అయితే గాని ఇగో ఇక్కడ కుశలం, అక్కడ మన సంతోషం. అదే బతుకులో రాయనిది ఏమనగా ఇంద్రలోకం లోపల ఇంద్రుడు సభ పెట్టిండట. ఆ సభ కాడికాట మనం పోయి నాట్యం చేస్తే అక్కడికి వచ్చిన దేవతలు కిన్నర్లు అయ్యి డబ్బు
ఓహో, వాళ్ళ గుమ్ముకు గుమాయించి గుండెలు అదిలి చలికి వాళ్ళు వేడెక్కి పలుకులు పలకాలి. మరి నువ్వునేం పోతావు,
పలుకులు పలకలు
చెదిరిపోవాలి అది.
నువ్వునేం పోతే ఆట ఆడుతుందా?
మనం పోతే ఆడితే పెట్టాలి.
చే నడవది మన చిత్ర.
మనం ఇంకో అక్క రావాలి, పెద్ద అక్క చిత్రమా.
అయితే మరి
రమణ చంద్రాలు రమణ చంద్రాలు రజానికి వందనాలు. అయ్యా గాయక బయలుదేరి ఎలా ఉన్నది తెల్లల్ల వేడికైనా రాను ఉన్నది గచెల్ల వేడికి వెళ్ళరా రాగానే వచ్చరా. చెల్లె సిస్టర్ ఏమిటి ఏమిటి బాగా కొండకి గెలిచి పిత్తారేంది?
చెల్లాయి అక్కాయి
అయితే గాని ఎక్కడి నుంచో పచ్చని పిచ్చ
పెట్టిందా?
పిట్ట పిట్ట
పిట్ట
గదే
మెల్లగానే నువ్వు
అదది నీకు అనరాదు.
మొన్న పిస్తాను.
పచ్చని
ఏమంటారా?
ఏమనాలి ప్రవీణన్న?
పచ్చని
ఏంటి ఏమో పచ్చి అంటాడు, పక్షి అంటాడు
పక్షి పక్షి
ఆశ్చర్యుడు వాడు.
వాడే నత్తుడు కానీ పక్షి.
ఏమనకపోతే ఆశ్చర్యుడు వాడు.
కానీ ఆ ఉత్తరం చదువు.
ఈ ఉత్తరం లోపల ఏదో లేదు. ఇంద్రుడు మహాసభ పెట్టినట. ఆ సభకు మనం పోయి అక్కడ నాట్యం చేస్తే అక్కడ దేవాన దేవతలు కిన్నెర్లు కావన్నట. కిన్నెర్లు అయ్యి మన ఆట మన పాట మన డ్యాన్స్ చూసి డబ్బు అమౌంట్ ఇస్తారు మనకు.
మనం పోయా
వరాలు ముత్యాలు.
మీద చల్లాల మీకు.
ఓ ఎందుకంటే చెల్లె మనం పోతాం, కానీ మునుపు మనం ఎట్టున్నాం, మన వయసు మన దెబ్బ మన గుబ్బ ఉన్నప్పుడు
ఒక ఒకప్పుడు గర్రెపల్లి కింద మీద అయ్యేది మనం.
ఏ నడిచింది మోగం.
అట్ట పోయటం ఇట్ట వచ్చేది, మిగిలితే ఇరవై ఇచ్చేది, నవ్వుతే నలభై ఇచ్చేది. చెల్లె ఇప్పుడు మన చివరి జడ మైసరి తగ్గడా
వాడు సీదకున్న తగ్గిన అయిపో,
ఏ మైసూరు పోయిండి ఇక్కడ తగ్గుతున్నాడు.
అయిపోయేది ఉండే.
సీదకున్న తగ్గిన అయిపోవాడు. దేవుడు అడుగుతాడు
ఎందుకంటే మన వయసు ఉన్నప్పుడు ఆయన మెటీరియల్ నుంచి వచ్చి ఇరవై ఎకరాల భూమి అమ్ముకొని పెట్టి,
ఏ నా కోసం అయితే ఆయన నలభై నలభై లక్షలు పెట్టిండు.
ఏ నీకోసం మా పెడితే ఇప్పటికైనా పెడితే మా కోసం పెట్టు,
నీ కోసానికి కోసానికి నీ కొరకు నీ కొరకు
నాకు నా కొరకు.
ఈ నా కొరకు ఇరవై ఎకరాలు
ఇరవై ఎకరం. నాకైతే ఒక్క పైసా కూడా లేకపోతాడు.
ఇయ్యలేదా? అయిపోయా మరి శివుడు ఇస్తాడమ్మా, ఇదే తగ్గుతాడా?
మన చెల్లి ఉన్నది రంభ.
అవును.
రంభ దగ్గర పోయి రంభ తీసుకొని పోతే దాని ఆట దాని పాట దాని కడ్డీ అన్ని బయట పడతాయి.
మొన్న మన తోవంట వస్తాడుగా కూర్చునో లేవపాయ.
అంటే వాడెంత కష్టమే కూర్చున్నాడు.
ఇంకా అది ఆయన
అత్తగా పిచ్చి అయినా కూర్చున్న లేవాడంటే దానికి అర్థం ఉంటుంది.
ఏంటిది
ఇప్పుడు మన పరసు పరసలో పోతాం, ముసలి బాట పడి అత్త పోడు కూర్చుంటాడు. ముసలి దాంతో ఏమవుతారు? అదే పరసలు కగిలి వస్తారు.
గట్టుంటుంది అంటు.
మనతో వాడు దేకనాము అది అవుతాను.
అయితే మన దగ్గరే అయితే మన చెల్లె ఉన్నది, మన చెల్లె రమ్మ పెట్టి పోయి చెల్లె తోలుకొని పోతే మనకు ముఖ్య అనుకున్నారు. మరి అక్క చెల్లెళ్ళు కూడా మరి ఎక్కడ వస్తా ఉన్నారు అన్నారా మరి అక్క ఎల్లెల్లే అన్నారా మరి అక్క ఎల్లెల్లే నడవావే నా చెల్లె బంగారి బొమ్మ ఊసిన దారి మల్లె సమ్మక తారక తల్లి బిడ్డే ఆ సమ్మక తారక తల్లి బిడ్డరే వాడాలు మేడలు గుడి వస్తురు గాసలే బేడికి రానే వస్తారే. మరి కనగరారు లక్క ఇళ్ళ చెల్లె బేడికి రానే వస్తా ఉన్నారు. అలలలలలలలలలల. చెల్లె రంబా
గట్ల మెల్లగానే పిలుస్తాను. ఓ రంబా
అగో ఎవరు కావచ్చును?
ఆ అద్దాల మేడలు ఉండ బాబద్ద
నిన్న మొన్న నా అద్దాల మాలకి ఎవరు రాకపోయా, ఇవాళ ఎవరు వచ్చిర్రు రమ్మా రమ్మా అంట.
రమ్మా.
ఎవరైనా అక్కరి ఉంటేనే వస్తారు కానీ అక్కర లేకపోతే ఎవరైనా ఫోన్ చేస్తారా ఎవరైనా?
అక్కడ లేకపోతే కుక్క, అక్కడ లేకపోతే కుక్క కూడా రాదు.
ఎవరు లేరు, నీకేం చేస్తారు మరి?
ఎవరు మరి ఎవరు వచ్చిన ఏం పని కలిగిందో అని.
అక్క
అడిగెళ్ళి దేవరప్పరా ఇక ఎల కూడా వస్త ఉన్నదా గావాలో ముందుకైతరా అన కూడా రారవత్తదా. అక్కల కళ్ళ చూసింది. ఇక అయ్యోనే అక్క అంత మంచినే అక్క ఇక దయగల్ల అక్క మంచి ఉన్నవా అక్క క్షేమంగానే అక్క.
అబ్బో పాపని పచ్చడి అబ్బో ఇది ఎక్కడి పాపే నీకు చూడు చల్లగా
ముండా అవి పెట్టుకునేనానే.
పెట్టుకుని లేకపోతే పుట్టేడు కనుకున్నావా? కాదు ఉడకపోతే అప్పుడు తీసుకున్నాడు చల్లగా జన్మల పెట్టుకున్నాడు.
ఇక రావు రావే అక్క.
బో ఏందే లారీ ఆటో కూతూ ఉంటుంది.
అక్క ఏంది ఏం పని కలిగింది, ఎందుకు వచ్చిర్రు? బంద్.
అది పక్కన చెల్లె ఎందుకు వచ్చిందంటే నీకు ఉత్తరం రాలే.
ఓ
నీకు ఉత్తరం రాలే ఇంద్రలోకం నుంచి?
ఏంటిది? నాకు సుతం వచ్చింది కదా.
మా అత్త మరి పోగా అందరం ఆడికి పోవాలి, డాన్స్ చేద్దా.
ఎటు నేను మొన్న అయితే కానీ ఎందుకు
ఏమనకు
అయ్యమ్మ తీసుకుంది
వచ్చిర్రంటే మొన్న పేన దసరకు మా అక్కలకి ఎవరు ఉన్నారు, ఎవరు చేసి పెడతారు, సాధన అవుతలేదు అని
ఏమనకు
మొన్న రాలేదు
మొన్న నేను ఇరవై కిలోల సంచి అంత సత్తు చేసిన. రాకపోతే కొంచెం
అయితే మేము గడక బుక్కెట్లో అనుకుంటాం కానీ.
నీ సత్తు పాడు వాడు ఇరవై కిలోల బుక్ తానే సత్తు,
ఆ పులికొక్కలు నలిచి పెట్టలేదు అలా.
మొత్తం వెళ్ళబెట్టింది మాకు అవుతుంది.
ఇరవై కిలోల సత్తు బుక్ తానే.
గట్ట కాదు, మొన్న సంక్రాంతికి మీరు ఇక వస్తారు ఆగస్తారు మా అక్కలకి ఎవరు ఉన్నారా అని నేను మీ మీరు అత్తరని ఎదురు చూసుకుంటే వెయ్యి గంటలతోని రెండు ఊరి సంచులంతా సకినాలు.